నమస్కారం అందరికీ. Pillala Tho Prapancha Yatra Peru ఆరో ఎపిసోడ్కి స్వాగతం. ఇవాళ మనం పారాకాస్ బాలిస్టాస్ ఐలాండ్స్ మరియు హుకాచినా ఒయాసిస్ని సందర్శించబోతున్నాం. ఇది లిమా నుంచి చాలా దూరం, అందుకని శ్వేతాన్ని పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి నేను ఒక్కడనే వెళ్ళాను అనమాట. పెరూ హాప్ అనే బస్సులో టూర్ బుక్ చేసుకున్నా. One twenty nine U S dollars మొత్తం, పొద్దు నుంచి రాత్రి దాకా అన్నీ ఇంక్లూడెడే. పొద్దున్న ఐదున్నర బస్ ఎక్కాను. చుట్టుపక్కల చూడండి పొలాలు, తర్వాత బస్ చాలా స్పేషియస్గా బాగుంది ఇది. పొద్దున్నే బయలుదేరి మళ్ళీ రాత్రికి వస్తాడు కాబట్టి చాలా లాంగ్ డ్రైవ్. ఫస్ట్ స్టాప్ మనం పరాకాస్ అని వెళ్తున్నాం అనమాట. నాలుగు గంటలు లిమా నుంచి. ఇదిగోండి అది ఊరు. ఈ పరకాస్ నుంచి బ్యాలిస్టాస్ ఐలాండ్స్ అని దానికి వెళ్తాం బోట్ ట్రిప్లో. చాలా బాగుంది పరకాస్. ఇక్కడంతా సమ్మర్లో బాగా బిజీగా ఉంటుందంట. వాటర్ భలే ఉంది కదా ప్యూర్గా. ఆ బోట్లో వెళ్తాం అనమాట మనం. భలే ఉంది చూడండి అసలు. ఇదంతా ఫిషింగ్ బోట్స్ అనమాట. సో ఇక్కడ బాగా పాపులర్ అంట సమ్మర్లో. రిసార్ట్స్, పార్కులు అన్నీ చాలా ఉన్నాయి. పరకాస్ చిన్నూరు, కాకపోతే మెయిన్ అట్రాక్షన్ బాలిస్టాస్ ఐలాండ్స్ అనమాట. గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఇక్కడ ఏమేమి ఉంటాయి దాని గురించి అంతా. చాలా రకాల sea lions, sea birds, penguins అన్నీ ఉంటాయంట ఇక్కడ. పెలికన్స్ బాగా కనిపిస్తూ ఉంటాయంట. అదిగోండి భలే చూడండి, మాటల్లోనే భలే కనిపించినాయి. ఐదు పెలికన్స్ ఫ్లై అవుతూ ఉన్నాయి కదా. సో ఇక్కడ నుంచి మనకి ఫస్ట్ చూపించబోయే పాయింట్ పరకాస్ క్యాండిల్ బ్రా అంటారంట దాన్ని. అదిగోండి కనిపిస్తుంది చూసారా, మన త్రిశూలం లాగా ఉంది కదా. మరియా రీష్ అనే జర్మన్ సైంటిస్టు ఆరు నెలల పాటు చదివిందంట దీన్ని. ఇది రెండున్నర వేల సంవత్సరాలు పాతదంట. అది ఆ కొండకి ఇటుపక్క కట్టడం కట్టడం మూలాన గాలి రాదంట. తర్వాత డెజర్ట్ కాబట్టి వాన పడదు. సో అలాగే ఆ స్ట్రక్చర్ అలా ఉండిపోయిందంట. నూట ఎనభై మీటర్ల లాంగ్ ఉందంట. ఎందుకు కట్టారు ఎగ్జాక్ట్ తెలియదు కానీ సైలర్స్ కోసం కట్టారు అంటారు. అదిగోండి కనిపించేది బ్యాలిస్టాస్ ఐలాండ్స్. దీన్ని మూడు పార్ట్లుగా డివైడ్ చేశారు, సెంట్రల్, సౌత్, నార్త్ అని. మనం దాని దగ్గరికి వెళ్ళి చుట్టూతా దగ్గరికి తీసుకెళ్తారంట. ఇక్కడ సమ్మర్లో వస్తే అంటే ఫిబ్రవరి మార్చ్లో వేల్స్, డాల్ఫిన్స్ కూడా కనిపిస్తాయంట. ఇవాళ అయితే ఏమి కనిపించలేదని చెప్తున్నాడు గైడ్. మరి చూద్దాం, మనకి లక్ ఉంటే కనిపిస్తాయి ఏమన్నా. వెదర్ చాలా బాగుంది. సో హ్యాపీగా అందరం కూర్చుని వెళ్తున్నాం అనమాట. కొంతమందికి సీ సిక్నెస్ వచ్చింది, కాకపోతే బాగానే ఉన్నారు.
ఇక్కడ హంబోల్ట్ పెంగ్విన్స్ అదిగోండి కనిపిస్తున్నాయా? జూమ్ చేస్తున్నాను చూడండి. రెండు ఉన్నాయి జంటలాగా. అవి పెరూను చిలీ ఈ కోస్ట్లోనే ఉంటాయంట. మామూలుగా పెంగ్విన్స్ అంటే బాగా చలి మంచు ప్రదేశాల్లో ఉంటాయి అనుకుంటాం కదా, అంటార్కిటికా అలా. కాకపోతే ఈ జాతి పెంగ్విన్స్ ఇక్కడే ఉంటాయంట. ఈ ఐలాండ్ అంతా అంట మన పక్షి రెట్టలు ఉంటాయి కదా, ఆ సీ బర్డ్స్, ఆ సీలో నివసించే పక్షి, వాటి రెట్టలతో కవర్ అయిపోయి ఉందంట. అది న్యాచురల్ ఫెర్టిలైజర్ అంట పొలాలకి. సో అది తెలిసి ఇక్కడ తవ్వటం, ఆక్షన్ చేయటం మొదలుపెట్టిందంట గవర్నమెంట్. సో ఆ పక్షి రెట్టలంతా గీకి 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 ఏరేసి గోల్డ్ లాగా అమ్మేవాళ్ళంట. చాలా రేట్ అంట అగ్రికల్చర్కి, ఆర్గానిక్ ఫార్మింగ్కి అంత. గత ఇరవై సంవత్సరాలుగా అది వీటి మూలాన తవ్వటం మూలాన మెరైన్ అంతా తగ్గిపోతుందని యానిమల్స్ అన్నీ గవర్నమెంట్ రెస్ట్రిక్ట్ చేసిందంట ఇప్పుడు. సో చూసారు అక్కడ మనకి క్రాబ్స్, మసిల్స్ కనిపిస్తున్నాయి, అతుకుపోయి ఉన్నాయి దానికి. ఆర్చ్ భలే ఉంది కదా అసలు, న్యాచురల్గా ఫామ్ అయ్యి. అదిగోండి అక్కడ కట్టడం కనిపిస్తుంది పైన. సో అది దేనికంటే అక్కడ తవ్విందంతా షిప్లో లోడ్ చేయడానికి అది వాడేవాళ్ళు అంట, డాక్ లాగా. ప్రస్తుతం అది లేదు, సో ఆపేశారు. ఇదిగోండి మన హీరో కనిపిస్తున్నాడు ఇక్కడ, సీ లయన్. ఇక్కడ సీ లయన్స్ పాపులేషన్ చాలా ఎక్కువ అంట, ఎందుకంటే ఇది ప్రొటెక్టెడ్ ఏరియా కాబట్టి ఇక్కడ హంట్ చేయడానికి లేదు. సో సమ్మర్లో జాన్ నుంచి ఏప్రిల్ దాకా చాలా సీ లయన్స్ వచ్చి ఇక్కడ మేట్ చేస్తాయంట. ఒక్కొక్క మేలు పది ఫిమేల్ సీ లయన్స్తో మేట్ చేస్తుందంట. సీ లయన్ అంట పదకొండు నెలలు పిల్లలు మోసి కంటదంట. కాకపోతే ఎక్కువ మంది మగపిల్లలు పుడితే ఆ మేల్ సీ లయన్ తినేస్తుందంట వాటిని, ఎందుకంటే వాడికి పెద్దయినా కాంపిటీషన్ రాకుండా. సో చాలామంది పిల్లలు సీ లయన్స్ బతకమంట. బర్డ్స్ చూడండి భలే కూర్చుని ఇక్కడ వరుసనే. ఇక్కడ రకరకాల బర్డ్స్ కనిపిస్తూ ఉంటాయంట. ఇదిగోండి ఇంకో సీ లయన్స్. ఆ పైన కూర్చుంది మీసాలు ఉంది కదా, అది మేల్ సీ లయన్ అంట. కింద ఉన్నాయన్నీ ఆడ సీ లయన్లు అంట. హాయిగా ఎండలో పడుకుని రిలాక్స్ అవుతున్నాయి. సముద్రంలోకి వెళ్ళి వేటాడి కొన్ని తినేసి మళ్ళీ వచ్చి ఇక్కడ పడుకుంటాయంట అవి. అదిగోండి <laughs> భలే పడుకున్నాయి కదా. సో ఇక్కడ మొత్తం ఐలాండ్ అంతా చుట్టూ తిప్పేసి తర్వాత పరకాస్లో లంచ్ కాపుతారనమాట.
అది బఫే లంచ్. సో మనం కావాలంటే అక్కడ తినొచ్చు, వేరే చోట కూడా తినొచ్చు. నేను అక్కడే తినాలని చూస్ చేసుకున్నా. చూడండి అసలు ఎంత హాయిగా ఉన్నాయి సీ లైన్స్. ఈ వేరే సీ లైన్స్ మళ్ళీ చక్కగా పడుకున్నాయి. సో ఇప్పుడు ఐలాండ్ మీద జనాలు వెళ్ళడానికి అనుమతి లేదంట, రెస్ట్రిక్టెడ్ ఏరియా కాబట్టి ఇదంతా. సో దూరంగానే చూపిస్తారు మనకి. ఇదిగోండి రెస్టారెంట్ ఇది. ఇది దగ్గర దగ్గర మన ఇండియన్ రూపీస్లో ఏడు వందల రూపాయలు. చూసారా, vegan rice with milk అంట, మన పాయసం అది. దానికి హడావిడి ఇక్కడ. టేస్ట్ అలాగే ఉంది, బాగుంది చాలా. మనది ఇంకా బాగుంటుంది. అంతా ఫుడ్ బాగా ప్రజెంట్ చేసి పెట్టారు. ఇది బంగాళదుంపలతో, పక్కనేమో ఫిష్తో, కోసా అంటారు ఇక్కడ, నూడిల్స్, రైస్, తర్వాత మూడు నాలుగు కూరలు ఉన్నాయి ఇక్కడ. అన్నీ అన్నీ తినేసి ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇది చిన్న ఊరు పరకాస్ చూడండి. ఇక్కడ ఏదో డ్రింక్స్ కొనుక్కున్నాం అందరం. నెక్స్ట్ డెజర్ట్కి వెళ్తున్నాం కదా, సో దాహం వేయకుండా మొత్తం కొనుక్కున్నాం అనమాట. ఇక్కడ బస్ కోసం వెయిట్ చేసి బస్ వచ్చి ఎక్కేసాం. ఇది సైన్ ఇక్కడ ఎల్ చాకో అని, అసలు పేరు ఎల్ చాకో అంటే కాకపోతే పరకాస్ అంటారు. ఇదిగోండి బస్సులో వెళ్తున్నాం కదా, మీకు కనిపించేదంతా డెజర్టే. సో చెప్పా కదా ఇక్కడ అంతా లిమా బిగ్గెస్ట్ డెజర్ట్లో ఉందని. సో దాంట్లో నుంచి ప్రయాణం వెళ్తున్నాం. ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టాప్ వెళ్ళేది మనం హుకాచినా. అక్కడ ఒక ఓయాసిస్ ఫామ్ అయిందంట. ఏంటంటే కింద ఎప్పుడో రివర్ ఉండేదట. సో ఆ కరెంట్స్ అన్నీ కలిసి ఆ వాటర్ పైకి వచ్చాయని చెప్తారు. అందుకని దాంట్లో చాలా మినరల్స్ అన్నీ ఉంటాయి అంటారు. కానీ ఇప్పుడు అంతా ఆర్టిఫిషియల్ అంట, మరి ఎగ్జాక్ట్ రీజన్ తెలియదు. కాకపోతే భలే ఉంది కదా చూడటానికి, అంతా అంత డెజర్ట్లో ఫామ్ చేసుకున్నారు ఇక్కడ ఇదంతా. సో నెక్స్ట్ స్టాప్ ఇది మనకి. ఇక్కడ బస్ ఆపి డెజర్ట్లోకి తీసుకెళ్తారు అనమాట. ఇదిగోండి ఓయాసిస్. కావాలంటే ఇక్కడ అంతా బోటింగ్ చేసుకోవచ్చు. చుట్టూ హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయి. పామ్ ట్రీస్తో భలే ఉంది, చాలా అందంగా ఉంది చూడటానికి. పైన ఎండ వాసిపోతుంది కానీ ఆ చెట్ల కింద నుంచుంటే చలేస్తుంది. చాలా బాగుంది చుట్టూ చూడటానికి అయితే. నెక్స్ట్ స్టాపు దాంట్లో డెజర్ట్లోకి వెళ్తాం అనమాట. అసలు డెజర్ట్లోకి నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం డెజర్ట్ చూడటం. చాలా బాగుంది. చుట్టుపక్కల బాగా కట్టారు, చాలా క్లీన్గా ఉంది చూడండి అంతా. అది కొన్ని డెజర్ట్లో నడుస్తున్నాం శాండ్లో, కష్టపడాల్సి వచ్చింది బాగా. ఒక ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు అయితే వెనక్కి వెళ్ళిపోయారు మా వల్ల కాదని.
స- ఎండ చూసారా వాసిపోతుంది పైన. సో దాంట్లోకి వెళ్ళి ఆ, ఇక్కడ వ్యాన్లో తీసుకెళ్తారంట. డివైడ్ చేసే గ్రూప్ని మొత్తం. అదిగోండి పైనుంచి ఒయాసిస్ ఎక్కుతుంటే డెజర్ట్లోంచి ఇక్కడ వ్యూ పాయింట్ అంట, ఇక్కడ ఆపారు. చాలా బాగుంది కదా చూడటానికి అందంగా. చాలామంది రెండు రోజులు ఉంటారంట, ఎందుకంటే వేరే యాక్టివిటీస్ చేయించాను ఇక్కడ. నేను పొద్దునుంచి వచ్చాను. ఇదిగోండి వ్యాన్లు, ఈ మ్యాడ్ మ్యాక్స్లో ఉంటాయి ఎలా ఉన్నాయి మొత్తం. ఆ, సినిమా చూస్తుంటే దాంట్లో జీప్లు ఇలాగ ఉంటాయి డెజర్ట్లో వెళ్ళాయి. సో మొత్తం వరుసనే డివైడ్ చేసి గ్రూప్ని గ్రూప్ ఆ గ్రూప్ ఎక్కించారు. ఒక పది మందిని ఒక్క వ్యాన్ జీప్ జీప్లో ఫుల్ పవర్ఫుల్ అయ్యి దాంట్లో నుంచి తీసుకొచ్చాడు అనమాట. నేను ఇందాక షూట్ చేయలేదు వచ్చేటప్పుడు, చాలా స్పీడ్ తీసుకొచ్చాడు పై నుంచి కిందకి అంతా హైట్లు ఎక్కించి ఊగిపోయాం, ఫుల్ అరిసాం ఒక్కలం. ఇక్కడ ఆపి వ్యూ పాయింట్ అంటే ఇది. మొత్తం అందరు ఫోటోలు తీసుకుంటున్నాం. అది చుట్టూతో డెజర్ట్, ఆ దూరంగా కనిపించేది ఊరు అనమాట, ఈకా అని. హుకాచినా డెజర్ట్కి స్వాగతం. చాలా బాగుంది ఆ ఎక్స్పీరియన్స్. నేను ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకొచ్చాను, ఎందుకంటే ఇక్కడ యూవీ రేస్ చాలా స్ట్రాంగ్ అంట, అందుకని అందరినీ ఫుల్ హ్యాండ్ వేసుకురమ్మని చెప్పారు. అది కొంచెం చూడండి ఎంత స్పీడ్గా వెళ్తున్నాడు వాడు, అసలు చాలా స్పీడ్ అనమాట. భలే ఉంది వెహికల్ అయితే. నేను ఫ్రంట్ సీట్లో కూర్చున్నా లక్కీగా, చాలా బాగుంది. అందరూ పై ఎక్కుతుంటే నేను కూడా ఎక్కి వీడియో తీసుకున్నా. భలే ఉంది కదా చూడటానికి. సో ఇక్కడి నుంచి నెక్స్ట్ స్టాప్ మళ్ళీ తీసుకెళ్ళి శాండ్ బోర్డింగ్ అనమాట. ఫుల్ హ్యాపీగా డ్యాన్స్ చేసుకుంటున్నారు వీళ్ళు ఇక్కడ, సల్సా. చాలా బాగుంది కదా చూడటానికి. సో నెక్స్ట్ స్టాప్ ఇక్కడ తీసుకొచ్చాడు మళ్ళీ మొత్తం శాండ్ మధ్యలోకి. ఇక్కడ సర్ఫింగ్ లాగా శాండ్ బోర్డింగ్. అదిగోండి ఫస్ట్ టైం చేయటం, కొంచెం భయం వేసింది. ఫుల్ అబ్బో కొంచెం టక్ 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 కొట్టుకుంది కానీ చాలా బాగుంది ఎక్సైటింగ్గా పైనుంచి కిందకి. ఇలా మొత్తం అందరూ వచ్చేదాకా వెయిట్ చేసాం. అదిగోండి అక్కడ వ్యాన్ ఆపి ఇక్కడ శాండ్ బోర్డింగ్ అనమాట. కావాలంటే సర్ఫింగ్ లాగా మొత్తం కొంతమంది నుంచుని చేశారు, కాకపోతే పాపం వాళ్ళు కష్టపడ్డారు. ఇది ఇంకొకటి, ఇట్లా మొత్తం మూడు సార్లు. ఇది కొంచెం పెద్దది, ఇప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది బాగానే. అది కొంచెం చూడండి చాలా పెద్దది, భలే వెళ్ళిపోతుంది హ్యాపీగా, చాలా దూరం వెళ్ళిపోయాల.
ఆ కిందకి వెళ్తే అందరూ వస్తారు, వెయిట్ చేస్తున్నాం. నెక్స్ట్ సన్సెట్ స్పాట్ అనమాట. సో అది కూడా ఇంక్లూడెడ్ దీంట్లో. సాయంత్రం ఐదున్నర ఆరింటికి సన్సెట్ అవుతుంది. అదిగోండి చాలా బాగుంది సన్సెట్ ఇక్కడ డెజర్ట్లో. సో అందరినీ అన్ని జీప్లు వచ్చి ఇక్కడ ఆపారు. ఆపి సన్సెట్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. భలే ఉంది కదా సన్సెట్ డెజర్ట్లో. సో అంతా అయిపోయినాక మళ్ళీ బ్యాక్ హౌకాచినా అనే ఊరికి వెళ్ళిపోయాం అనమాట. ఇదిగోండి కెమెరా భలే ఉంది అసలు. అది చూడండి సన్సెట్ అయ్యి మొత్తం అంతా గోల్డెన్ ఎల్లో పసుపు పచ్చ రంగులోకి వచ్చేసింది. సో అక్కడికి వచ్చేసి ఇక్కడ డిన్నర్ చేయమన్నారు, ఒక అరగంట టైం ఇచ్చి. సో ముందే ఆర్డర్ చేసాం ఏం కావాలో. నేను ఏదో పాస్తా చెప్పుకున్నాను, అది తినేసి మళ్ళీ నాలుగున్నర గంటలు లిమాకి ప్రయాణం అనమాట బస్సులో. సో పదకొండు ముప్పావుకి ఇంటికి వెళ్ళి చేరాం. అందరికీ చూసేందుకు thank you. Like కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.